కేసీఆర్ మళ్ళీ వచ్చేది లేదు, బీజేపీలో వాలిపోవడం ఖాయం. ఈరోజు పార్టీ శ్రేణుల్లో ఆనందం నింపడానికి ఏదో ఒక ప్రయత్నం చేసినట్టుగా మనకు కనబడుతున్నప్పటికీ కూడా బీజేపీతో రాజకీయ రహస్య ఒప్పందమే మిమ్మల్ని ముంచింది, భవిష్యత్తులో కూడా ముంచబోతున్నది. లిక్కర్ కేసు అయితేంది, మీరు ప్రభుత్వంలో చేసిన అవినీతి అయితేంది, రేపటి రోజున బీజేపీకి ఏ విధంగా సహకరించాలనో అదే ప్రయత్నంలో ఉంటారు తప్పితే మరొకటి లేదు. మీరు నిలబడేది లేదు, కూలిపోయిండ్రు. కూలిపోయిన వాళ్ళు వాలిపోవడం ఖాయమనేది మా యొక్క అంచనా. తెలంగాణ ప్రజల్ని ఎంత పెద్ద ఎత్తున వంచించిండ్రో మళ్ళీ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని హక్కున చేర్చుకుంటారు అనేది కల్లా. భారత రాష్ట్ర సమితి అని ఈరోజు తెలంగాణను వదిలేసి రాజకీయాల్ని జాతీయ స్థాయిలో చేస్తా అని చెప్పిపోయిన మిమ్మల్ని ఆ విధంగానే ప్రజలను బీజేపీతో కలిసిపోయే ప్రయత్నం చేస్తారు తప్పితే మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. ఎన్ని ప్రయత్నాలు చేసినా బీఆర్ఎస్ చరిత్ర కాబోతున్నదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో మీరు చేస్తున్న కామెంట్స్, రేవంత్ రెడ్డి గారి మీద అక్కసుతో చేస్తున్న కామెంట్స్ మాకంతా తెలుసు. ఉప ఎన్నికల్లో గెలుస్తామనే ఆలోచన మీలో ఉన్నప్పటికి కూడా అది బీజేపీ కనుసన్నలనే ఉంటుందనేది మాకున్న అంచనా. ఎందుకంటే ఇప్పటికి మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో మీరు నిలబడకుండా బీజేపీకి అంతర్గతంగా సహకరించే ప్రయత్నం చేస్తున్నారనే మాట వాస్తవం. అన్నిటికంటే ముఖ్యంగా మీ అల్లుడు కొడుకు మధ్యన ఉన్న వైరుధ్యాలే మీ పార్టీని మరింత దిగజారే విధంగా భూస్థాపితం చేసే విధంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జాతీయ స్థాయిలో ప్రభుత్వంలో రాబోతుంది. పది సంవత్సరాలే కాదు, రేపటి రాజకీయం కాంగ్రెస్దే తెలంగాణలో కూడా అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఈరోజు కొంతమందితో కలిసి మీరు చేస్తున్న కుట్రలన్నీ కూడా చూస్తున్నప్పటికి కూడా ఇంకా బీఆర్ఎస్కు తెలంగాణలో భవిష్యత్తు ఉంటుందని అనుకోవడం ఒక భ్రమ. ఇప్పటికైనా ప్రజల కోసం కనీసం ఆలోచించే లేకపోతే పోరాడే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఇప్పుడు వచ్చిన నీవు ఎప్పుడు వస్తావో కూడా బయటికి తెలియని పరిస్థితి ఉన్నది. కాబట్టి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ మీ యొక్క ఎత్తుగడల్ని వ్యూహాలన్నిటి కూడా పసిగట్టలేని విషయంలో లేదు. చాలా అడ్వాన్స్గా ఉంది. రేవంత్ రెడ్డి గారిని ఎదుర్కోవడం మీలాంటి నాయకులకు ఇంకా అయ్యే పని కాదు అనే విషయం గుర్తుపెట్టుకోండి. తెలంగాణను మళ్ళొక్కసారి వంచించే ప్రయత్నం చేయకండి. బండి సంజయ్ కేంద్ర మంత్రి మరి లేకపోతే ఒక మూర్ఖపు నాయకుడో తెలుస్తలేదు. కానీ ముస్లింలకు ఇస్తున్న సెలవుల మీద కూడా ఇలా మనోడు ఏదో కామెంట్ చేసిండు. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు ఇవ్వకండి రంజాన్కు లేకపోతే మొహర్రంకు ఇట్లాంటి వాటికి. మీ కూటమి ప్రభుత్వమే కదా అక్కడ. ముస్లింల మీద ఏదో విషం జిమ్మితే హిందూ పోలరైజేషన్ అయిద్దని పిచ్చి భ్రమలు మానుకో మిత్రమా. ఎందుకంటే మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం తెలుగు ప్రజలకు అర్థమైపోతున్నది. కేవలం అధికారం కోసం రాజకీయాల కోసమే చేస్తారని, లేదంటే నీ వర్గపు వాళ్ళకి జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు ఇప్పించుకోవాలని మనం ప్రయత్నం చేస్తున్నామేమో తెలియదు. కానీ ఇదంతా కూడా బీజేపీ పతనమవుతున్న రోజుల్లో మీరు పడుతున్న వృధా ప్రయాస, వృధా శ్రమ. మీకేదో అటు బాబు ఇటు నితీష్ కుమార్ వల్ల చివరి అవకాశం, చావు దప్పు కళ్ళు లొట్టబోయేటట్టు ఆ మిషన్లతోనే మనుషులతోనే అధికారం వచ్చింది. అప్పటి వరకైనా మీరేమైనా ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేయండి, లేదంటే మిమ్మల్ని ప్రజలు కూడా క్షమించే స్థితిలో ఉండరు. ఏ విధంగా దేశ స్థాయిలో మోడీ గారి ప్రభ తగ్గిపోతుందో మీ బీజేపీ ఆలోచనలు కూడా కాలం చెల్లినాయి అనే విషయాన్ని ఆలోచిస్తే మంచిది.